పెద్దవాళ్ళు ఆడవాళ్ళని దయచేసి చర్చికి ఒంటరిగా పంపించొద్దు.
ఆ,
అందరికీ అది ఆ, ఖచ్చితంగా.
చెప్పాలి ఇక అందరికి.
ఎందుకంటే పాస్టర్లు చాలా మంది రేపులు చేసి మమ్మల్ని యెహోవా నడిపించాడు, యెహోవా చేయమన్నాడు అని చెప్పి దేవుడి మీద నెడతారు వీళ్ళు.
చెప్పాలి.
చాలా మంది పాస్టర్లు అదే పని చేస్తున్నారు. ఇప్పుడు రంజిత్ ఓఫీర్ అని ఒక పెద్ద పాస్టర్ ఉన్నాడు ఒకడు, వాడు కూడా అంతే, నన్ను దేవుడు చేయమని అని చెప్పి అలాగే చేశాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకొకడు ప- భరత్ ప్రజ్జాల్ అని ఒకడున్నాడు, ఇక్కడ విజయవాడలో ఉంటాడు, వాడు అంతే, నన్ను దేవుడు నడిపించాడు చేయమని అని చెప్పి వాడు.
ఉమ్,
ఇంకొకడు రంజిత్ ఓఫీర్ ఆ, ఇది కాకుండా ఇంకొకడు ఉన్నాడు పిడి సుందర్రావు కొడుకు, వాడి పేరు ఏదో ఉండే అన్న, పిడి సుందర్రావు కొడుకు ఏం పేరు అన్న, వాడు మా శిష్యుడు పిడి సుందర్రావు ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
లాజరస్ ఏదో ఉందండి, లాజరస్ ఏదో ఉంది ఆడి పేరు.
ఆ లాజరాజు ప్రసన్న బాబు. వాడు వాడు కూడా చాలా కాలేజీ పెట్టి, అది బైబిల్ కాలేజీ పెట్టి బైబిల్కి వచ్చే ఆడవాళ్ళని ఆ చెల్లెమ్మల్ని వాడుకున్నాడు వాడు.
ఉమ్.
వా-
చి చి చి
ఇప్పుడు
ఆ,
చి చి.
ఇవన్నీ ఇట్లా చేస్తే అన్న, ఇవన్నీ ఇట్లా చేస్తే ఇప్పుడు మన గవర్నమెంట్ కానీ ఏది కానీ ఏమన్నదా? ఇది దేశం భారతదేశంలో
వాళ్ళు పట్టించుకోరండి, వాళ్ళకి కావాల్సింది ఓట్లు. ఎవరు ఎట్లా పోయినా వాళ్ళకి అసలు వాళ్ళకి పట్టదు. ఇలా పీకల మీదకి వచ్చిన దాకా అట్లనే చేస్తారు, పీకల మీదకి వచ్చిన తర్వాత చేతులు ఎత్తేస్తారు. పోయేది మనం, మనం తెలియక, మన అజ్ఞానం సార్, మన అజ్ఞానం మన అవివేకమే వాళ్ళకి పెట్టుబడి సార్.
కోర్టు అయితే తన్నుకొని వస్తారు. ఆ.
ఇదే ఒకే ఒక మాట అది.
అమ్మా సరే సరే సార్, నేను మళ్ళీ కాల్ చేస్తా, ప్లీజ్ ఏమనుకోవద్దు, నేను మళ్ళీ ఖచ్చితంగా కాల్ చేస్తా.
ఉం. అది ఆ మీరు
రేపు ఎల్లుండి పోయేది ఉన్నది, ఎల్లుండి పోయేది
ఉమ్.
అన్న నెంబరు అన్న నెంబరు ఫీడ్ చేసుకోండి.
ఉన్నది.
ఊ- ఊరక గమనించండి, ముందే కాకుండా ఊరక గమనించండి, పట్టండి వాడిని, పట్టుకోండి.
ఆ,
ముగ్గు వాళ్ళ బ్యాచ్ ఉంటది, కనీసం పది మంది బ్యాచ్ ఉంటారు, వాళ్ళ నెంబర్లు కూడా తీసుకోండి కావాలంటే.
ఆ,
ఓ పని చేయండి, ఆ ఆ పాస్టర్ నెంబర్ తీసుకొని మాకు ఇవ్వండి మెల్లిగా.
ఆ, ఆ, ఆ.
ఆ పాస్టర్ గారి నెంబర్ తీసుకోండి మీరు, అన్నకి ఇవ్వండి, మేము మాట్లాడతాం. మేము మేము- మీరు డైరెక్ట్ కాకుండా మేము మాట్లాడతాం, వాడి బతుకు మేము బయట పెడతాం.
నంబర్ ఒక్క ఆమెకి ఇస్తాడు ఆడు, ఒక్క ఒక్క ఆమెకే నంబర్ ఇస్తాడు. ఆ, ఆమె ఆమె ఇస్తాడు, ఇది అడగాలి, అడిగి
ఆ అడుగు ఊరికే స- అమ్మ వేరే వాళ్ళు కూడా వస్తా అన్నారు, అయ్యగారితో మాట్లాడాలంట, వాళ్ళు కొంచెం బాధల్లో ఉన్నారమ్మా, బీమారు ఉందంట, ఆ నెలకు ఒక పది లక్షల దాకా సంపాదిస్తాడు కానీ పెళ్లి కాలేదంట, ఇట్లా ఏదో ఒక ఆశ పెట్టాలమ్మా అన్న, వాళ్ళకి డబ్బే కావాలి. పాస్టర్లకి డబ్బు, మంచి అమ్మాయి, ఆ ప్లాట్లు, రాజకీయ హోదా, ఇవి వీటి కోసమే వీళ్ళు పోతారు పని పాట లేకుండా. అచ్చర ముక్క రానోడు కూడా పాస్ అయిపోతున్నాడు. వాడు ఆ, వాడు గతంలో మానభంగాలు చేస్తాడు, హత్యలు చేస్తాడు, ఆ గంజాయి అమ్ముతాడు, హే- స్టెరాయిన్ అమ్ముతాడు, ఆ డ్రగ్స్ అమ్ముతాడు, చేయాల్సిన గలీజ్ పనులన్నీ చేస్తాడు.
ఆ, ఆ, ఉమ్.
తర్వాత నేను పాస్టర్ని అయిపోయాను, నాకు ఏసై కనపడ్డాడు అంటాడు. కథం.
అది ఇది వీళ్ళ పరిస్థితి. ఎందుకంటే నేను ఈ దరిద్రం అంతా చూసి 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 ఆపేశా. ఎందుకంటే మనిషి అనేవాడు
ఈయన పాస్టర్గా పదిహేను సంవత్సరాలు చేశాడండి.
అవును.
అట్లనా?
ఆ, ఆ.
ఆ పదిహేను సంవత్సరాలు చేసి బయటకు వచ్చాడు ఆయన, విరక్తి చెంది ఇవన్నీ చూసి.
ఏ బయటకు వచ్చి నే- నేను ఒక పుస్తకం కూడా రాశానండి, పరిశుద్ధ గ్రంథం ఫోర్ ట్వంటీ అని నాలుగు వందల ఇరవై వచనాలు రాశాను. అందులో ఉన్న దరిద్రం మొత్తం. అది త్వరలో పుస్తకం వచ్చింది.
నాలుగు వందల ఇరవై వచనాలు ఉన్నాయి అందులో.
ఆ ఆ దరిద్రాలు చాలా ఉన్నాయి, ఇంకా వేలల్లో ఉంటాయి. నేను నాలుగు వందల ఇరవై మాత్రమే తీసుకున్నా.
అట్లనా?
ఆ మీకు చెప్తే చాలా ఉంటాయి, నేను చెప్పినవన్నీ ఉన్నాయా లేవా?
ఉన్నాయి ఇప్పుడు రెండు మూడు చెప్పి రెండు మూడు అయితే ఉన్నాయి.
ఆ ఇక నాలుగు నాలుగు వందల ఇరవై చెప్తే మీరు ఇక ఏమైపోతారో, ఇక మీకు పది సంవత్సరాలు పట్టుద్ది.
మీరు చెప్పి తీసిన
సార్ ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు మీకు అబద్ధాలు చెప్పి మిమ్మల్ని మతం మారితే నాకేమైనా రూపాయి ఇస్తారా అండి?
తీసి గట్ల ఏముంటుంది కానీ అట్లా ఏముండదు.
ఇప్పుడు అదే కనుక నేను పాస్టర్ని అనుకోండి, నేను పాస్టర్ని అనుకోండి, నే నేను మిమ్మల్ని మతం మార్చి నా చర్చికి రోజు రప్పించుకుంటాను అనుకోండి, అప్పుడు మీరు నాకు డబ్బులు ఇస్తారా?
అట్లా నీకేమవుతుంది?
ఎవరా వందో నూట యాభై ఇస్తారుగా.
ఇస్తాం ఇస్తాం ఇంకా కానుకలని అట్లా అని ఇస్తారు ఇస్తారు కానీ ఇస్తాం.
ఆ అది ఇప్పుడు నేను ఎటువంటి మీ దగ్గర లాభాపేక్ష లేకుండా మీ దగ్గర నుంచి ఏం ఆశించకుండా నిజం చెప్పాను నేను మీకు, అవునా కాదా?
అవు నిజమే.
ఆ అదే కనుక నేను పాస్టర్ అనుకోండి, అయ్యా నా చర్చికి రండి మీకు మంచి జరుగుద్ది అని చెప్పి ఆ మాటలు ఈ మాటలు చెప్పి మిమ్మల్ని చర్చికి రప్పించి మీకు ఏదో ఇప్పుడు రేపొద్దున మంచి జరుగుతాయి అంటే గబుక్కని జీవితంలో రేపొద్దున మంచి చెడులు మన చేతుల్లో ఉండవు కదా, కొన్ని మంచి జరుగుతాయి కొన్ని చెడు జరుగుతాయి. మంచి జరగగానే ఆహా చూసావా నా ఏసయ్యే చేశాడని చెప్పి వాడు చెప్తాడు, మీరు నమ్ముతారు దాన్ని.
అవు ఇటు
ఆ నమ్మి ఏం చేస్తారు, ఇంకా రోజు చర్చికి వెళ్ళి పాస్టర్కి డబ్బులు ఇస్తారు, పాస్టర్ చెప్పాడు మంచి జరిగింది నాకు అని చెప్పి.
ఇం- ఇంకోటి అండి గోపి గారు, మీకు ఆ రోజు నేను ఒక పేషెంట్ ఇలా ఉందని మీరు ఫోన్ చేస్తే పాస్టర్ని ఫోన్ చేసి త- గ- తరిమాను కదా. ఒకడు పాస్టర్ ఏం చేశాడంటే ఎయిడ్స్ వచ్చి ఎయిడ్స్ వచ్చిన తగ్గించానని చెప్పేసి మాయ చేసి వాడి దగ్గర పది లక్షలు తీసుకున్నాడు.
అవునండి అవును,
నేనేం చేశానంటే, అరే అదే ఎయిడ్స్ రక్తం నువ్వు ఎక్కించుకో, ప్రార్థన చేయి, నేను కూడా కూర్చుంటా, మూడు నెలలు చేస్తా ఆరు నెలలు చేస్తా, ప్రార్థన చేయి తగ్గించుకో అప్పుడు చెప్పన్నా. పరారాడు పది లక్షలు ఇచ్చేసి.
పరారా తీసుకొని ఇంక వాడు మాట్లాడలేదు మళ్ళీ.
ఉమ్, ఇలా ఉంటదండి.
అమ్మ
అంతా దొంగనా కొడుకులండి, అంతా మాయ మోసం తప్పితే నీతి నిజాయితీ వీళ్ళ దగ్గర ఉండవు పాస్టర్ల దగ్గర.
ఇప్పుడు ఊరుకు నాలుగైదు అయినాయి మరి.
నీతి నిజాయితీ ఉన్నవాడు పాస్టర్ అవుతారండి.
అట్లా అంటే బాగా మంది పోతుండ్రు మరి, ఇట్లా ప్రాబ్లం అవుతుంది.
మీరు భలే చెప్తారు.
అమ్మ ఇది కథకు
ఆ లేదు సార్, ఇదంతా అవివేకం. ఇప్పుడు మీకు తెలియదు కనుక మీరు వెళ్ళారు, మీకు మనసు ఒప్పిద్దా? తల్లితో కొడుకు పడుకున్నాడు ఈ పుస్తకంలో అని తెలిసిన తర్వాత చర్చికి వెళ్ళటం మనసు ఒప్పిద్దా? ఒప్పదు కదా.
ఆ మాట అంటేనే కోసేస్తాం, ఇక్కడ సంపేతాం లంజ కొడుకును ఓడాడు మరి.
ఆ, మరి అన్న ఇప్పుడు మనం ఉన్నామన్నా, పరాయి ఆడపిల్ల అన్న అందంటే మనం మనం సచ్చిందాక చెల్లిగా భావిస్తాం.
కరెక్ట్ అండి రాజుగారు, కరెక్ట్ అండి, అవునవును
అవు కాళ్ళు కూడా మొక్కుతాం, కాళ్ళు కూడా తెలంగాణలో అయితే మేమైతే కాళ్ళు మొక్కుతాం.
అవునండి
ఆ
చెల్లి
అవునవును.
వీళ్ళు చెల్లి చెల్లి అంటానే రమ్ము
చెల్లి మరి
చెల్లి రా నాతో పనుకో అంటున్నాడు కదండి, ఇప్పుడు మీరు చదివారు కదా వచ్చిన.
పడుకో అంటారు వాళ్ళు.
చూసిన అది కూడా అడుగుతా ఆగు అని రెండు అడుగుతా, ఇది అది రెండు.
సార్ మీరు అడగటం కాదండి, ఓ పని చేయండి, ముందు మాకు తగిలించండి, మె- మెల్లిగా నెంబర్ తీసుకోండి, మేము వాడి మ్యాటర్ రికార్డ్ చేసి మీకు పంపిస్తాం, తర్వాత మీరు తగులుకోండి వాడిని.
అవు
ఆ ఇదంతా కూడా ఆ చిన్నగా ఇవ్వడాడు, ఇంక ఇవ్వడాడు, ఇంకా దొంగ దొరికిపోతాడు, జాగ్రత్త పడతాడు.
ముందు ఆ నంబర్ తీసుకోవాలంటే ఇవ నిన్ను అడగద్దు, ఇవి అన్ని అడిగి తీయడాడు ఆ లెక్క ప్రకారం అయితే మీరు నిజంగానే ఉంటుంది.
దొంగని పట్టిద్దాం, దొంగని పట్టించి ఆ మీ ఇప్పుడు ఆడితో మాట్లాడినాక వాళ్ళందరికీ షేర్ చేయి, అప్పుడు వాడు బండారం బయటపడుద్ది, వాళ్ళు ఇంకా చర్చికి పోరు, వాళ్ళు కూడా రక్షిస్తారు, రక్షించబడతారు చర్చి నుండి.
ముందే
అది ఒకసారి ఆలోచించండి.
ఓకేనా?
మీ పేరు కూడా తెలియదు నాకు.
నా పేరు నాగరాజు.
నాగరాజు నాగరాజు
ఆ నాగరాజు గారు ఒకసారి చూడండి.
నాగరాజు నేనే నేనేం పెట్టుకోలే, పేర్లు బీర్లు ఏం పెట్టుకోలే. నా పేరు నాగరాజే, మా డాడీ పెట్టిన పేరు, నా పేరు నాగరాజుగానే ఉన్నా నేను,
ఉమ్,
సార్, నేను ఒకటే చెప్తా
ఉమ్, ఉమ్.
నాగరాజుగానే ఉంటా నేను.
వినండి, ప్రపంచంలో అత్యంత నీతివంతమైంది, ధర్మబద్ధమైంది, శాశ్వతమైంది, అనాదిగా ఉండేది హిందూ ధర్మం, హైందవ ధర్మం మాత్రమే. ఈ మధ్యలో వచ్చినటువంటి మతాలు నీటి నీటి మీద బుడగలాంటి మధ్యలో వస్తాయి, మధ్యలో పోతా ఉంటాయి. కానీ సనాతన ధర్మం సముద్రం వంటిది, దానికి ఆది అంతం లేదు. అది
విన్నా నేను, మా పెద్ద మనుషులు అప్పుడు ఇప్పుడు చెప్తారు, కాకపోతే విన్నా. కానీ కొంచెం ఇక అది మంచిగా ఉంటుంది, అది ఉంటుంది, ఇది ఉంటుంది, రారా అని అంటే మా దోస్తు బట్టి పోయినా.
ఏడు బొంద వీర్యం లోపలేయలేదని చెప్పి చంపేయటం ఏందండి? పెళ్లి చేయాలి కానీ ఇప్పుడు ఆ వాళ్ళ ఉదయం చచ్చిపోతే అన్నయ్య చచ్చిపోతే పెళ్లి చేయాలి కానీ వీర్యం లోపలేదని దేవుడు చంపటం ఏందండి దరిద్రంగా?
వాడిని వాడిని
ఇప్పుడు చండాలం అనిపించట్లేదా మీకు?
అన్న అంటే వదిన అంటే అన్న, వదిన అంటే తల్లితో సమానం
మళ్ళీ
తల్లితో సమానం.
పిచ్చిలంజ కొడుకు.
సార్ ఇంకొకటి, మళ్ళీ అదే అమ్మాయిని మామ మామది మామ సెక్స్ చేసి పిల్లల్ని కంటారు,
మరి
ఆ వీడు చచ్చిపోతాడు కదా ఇప్పుడు, వీడు చచ్చిపోగానే మళ్ళీ వచ్చి మామ ఎక్కుతాడు దాని మీద,
ఊరి
మామ ఎక్కుతాడు.
మామ ఎక్కి ఓ పిల్లోడుగా అంటాడు.
ఇప్పుడు సార్ చెప్పేది ఏనండి, ఆ అమ్మాయిని బావ బావ వరుస అయ్యేవాడు బావ ఎక్కుతాడు, మరిది ఎక్కుతాడు, మొగుడు ఎక్కుతాడు, మామ ఎక్కుతాడు.
ఊరి దొంగలంజ కొడుకు
ఇంక ఎక్కని వాళ్ళు ఎవరు చెప్పండి? ఇంకా వరుస ఎక్కడుంది?
ఇంతమంది ఒక్కదానికి.
ఆ
ఒకదానికి ముగ్గురు ఎక్కుతారండి మొత్తం.
దాని కర్త కర్మ
మా అంటే
వీళ్ళ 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 ఇంకా ఆడోళ్ళు ఉంటారా
దానికి
సొంత మామయ్య ఎక్కుతాడు కాదండి, ఆ ఒక్కదాన్ని సొంత మామయ్య ఎక్కుతాడు, మరిది ఎక్కుతాడు, భర్త ఎక్కుతాడు, ముగ్గురు ఎక్కుతారు.
పాపం, వాళ్ళు కొట్టరా?
బావ కూడా ఎక్కుతాడండి సార్.
లాస్ట్ మామ ఎక్కుతాడు, మామ ఎక్కితే ఇద్దరు పిల్లలు పుడతారు మామకి.
సార్ సార్ ఓ ఓనాను బా ఓనాను అన్న కూడా వేసుకుంటాడండి, బావ కూడా ఎక్కుతాడు.
ఆహా,
ఆహా, వాళ్ళ వదిన ఆమె ఉంటుంది, ఆయన భార్య ఉంటుంది, ఈయన మామ పెళ్ళాం ఉండదు, అత్త అదేమన్నదా పాపం?
వాళ్ళు అట్లేం లేదండి, సర్దుకుంటారండి పాపం, అట్లేం లేదు, సర్దుకుంటారు వాళ్ళు.
అట్లేం లేదు, బొక్క ఉంటే చాలండి వాళ్ళకి, ఏం అవసరం లేదు,
అమ్మో,
సర్దుకుంటారు బాగానే.
సర్దుకుంటారు. ఏ బొక్క ఉన్నా చాలండి వాళ్ళకి, చెల్లె తల్లె అమ్మ అక్క అని ఏమీ లేదు.
ఏముండదు.
ఈ పుస్తకం మన భారతదేశానికి పనికిరాదు మరి.
అదే కదా మా బాధ.
అయ్యో మేము మేము మొత్తుకుందా సార్, మా ఆడియోలు విన్నారండి మీరు? నా ఆడియోలు
ఒక్కటిన్నా వాళ్ళని తిడుతుండ్రు, లంజవాడుకా లంబడి కొడుకా సిగ్గుశరం ఉందా అట్లా ఇట్లా అని అంటారు.
మరి ఇప్పుడు తిట్టాలా వద్దా మీరు చెప్ప? ఇలాంటి పుస్తకాన్ని తీసుకొచ్చి మీ ఇంటికి ఇచ్చారండి. ఇప్పుడు ఆ ఇచ్చిన అమ్మ లెక్కలు నేను తిట్టాలా లేకపోతే వద్దాయా అది ఇది అని మాట్లాడాలి? నేను మిమ్మల్ని మోసం చేసి మీకు ఇచ్చారు పుస్తకం, అవునా?
అవును నిజమే,
మరి తిట్టాలా వద్దా?
ఖచ్చితంగా తిట్టాలి, నేను కూడా తిడతా లంజ కొడుకులను, నిజమే. అది ఉంటే ఇప్పుడు నేను రెండు తీసిన అవి అవి ఏ రకంగా ఉన్నాయో అడుగుతా.
సార్ ఇప్పుడు అయ్యా నాగరాజు గారు, దైవ గ్రంథం అంటే మంచి పనికొచ్చే విషయాలు ఉండాలి. అమ్మని దెంగటం, చెల్లిని దెంగటం, అక్కని దెంగటం, కూతురు దెంగటం, ఇయ్యా పనికొచ్చే విషయాలు. అయ్యా దేవ బైబిల్ దైవ గ్రంథంలో రాయించేది అయ్యా అండి.
కాదు కాదు
ఆ
మీరు రామాయణం చదవండి సార్, భగవద్గీత చదవండి, భగవద్గీత రామాయణం చదవండి, ఒక్క బూత్ ఉండదు.
కాదు కాదు పద్ధతి ఎట్లా బతకాలి ఏం కాదు అని రామాయణము కొంచెం విన్నా కొంచెం విన్నా రామాయణం కొంచెం విన్నా కొంచెం రామాయణం విన్నా ఇన్న అనంగిన్నా అది కూడా నేను ఏ గ్రంథం చదవలేదు,
ఆ ఆ ఇప్పుడు దాంట్లో
తెలుసుకోండి
నేను ఇది చదవాలి అది చదవాలి.
ఏముంటది? రామాయణంలో ఏముంటది? తల్లి తండ్రి, తల్లిని ఎలా గౌరవించాలి, తండ్రి మాట ఎలా చదువుతా, ఈ నేర్పిస్తే మన పిల్లలు నేర్చుకుని రేపొద్దున మనల్ని గౌరవిస్తారు. ఈ పుస్తకం నేర్పించామనుకోండి, రేపొద్దున వాడు అన్నే కూతుర్ని సెక్ చేయటం, అన్న వచ్చి కూతురు సెక్ చేయటం, చెల్లితో సెక్ చేయటం, తండ్రి వచ్చి ఇయే
దశరథుడు
సార్.
జరుగుద్దండి మీరు ఆ పుస్తకం
ఒక ఎగ్జాంపుల్
మా పెద్ద మనుషులు అసంటి మా పెద్ద
పట్టుకుంటే.
సార్, గోపి గారు
మనుషులు చెప్పలేరు. మాకు ఒక్కటే చెప్పిర్రు ఏంటంటే దశరథుని మాటకు కట్టుబడి రాముడు పద్నాలుగేళ్ళు అనవాసం చేసిండు అని అంటారు అని అంటారు అనంగా ఇన్నా నేను ఈడ చదవలే.
అది కరెక్ట్ అండి. అది అది
కానీ ఈ ఇప్పుడు మీరు చెప్పిన అయితే నాకు
అది ఇప్పుడు ఈ ఈ మాట మీ పిల్లోడితో చెప్పారనుకోండి, తండ్రి మాట దవచాట్లేదు రాముడు అని చెప్పాడు అనుకోండి, మీ కొడుకు మనసులో పెట్టుకుంటాడు. ఇది అన్నని చెల్లిని తెంగినట్టు ఈ చూశారు అనుకోండి, పిల్లలు వాళ్ళ మనసులో రేపు పొద్దున ఏం జరుగుద్దండి
అవి చెప్పరాదు, చెప్పొస్తుంది అవి చెప్తామా
మరి? అదే అందుకే
ఏమండి
ఏడిపోతుంది చెప్ప.
సార్ నేను అమ్మ నా పూలు తిడతాను, న్యాయం ఉందా అన్యాయం ఉందా మీరు చెప్పండి ఇప్పుడు.
ఖచ్చితంగా న్యాయం ఉన్నది. కానీ ఇంత తిట్టేదాకా ఎందుకు చూసుకుంటుండ్రు? ఎందుకు అర్థమవుతలే? ఇప్పుడు నాకు అర్థమైంది, వాళ్ళకి ఎందుకు అర్థమవుతలే?
అర్థమైంది సార్, టైం పట్టుద్ది, చిన్నగా చిన్నగా టైం పట్టుద్ది వాడికి అర్థం చేసుకోవడానికి.
ఇప్పుడు నాకు కావచ్చు ఒకవేళ వాళ్ళు నా లెక్క పీకల్లో ఇట మునిగిపోయినరు, ఏం పాడైందో మళ్ళా రోజుల.
అది కరెక్ట్ అండి, పీకల్లోతు మునిగిపోయారు, టైం పట్టుద్ది వాళ్ళు బయటికి రావడానికి.
ఇప్పుడు
సార్
నేను ఇప్పుడు ఆరు నెలలు ఉంటేనే నాకు పై అంత గద గద అనుకుతుంది, భయం భయం బుగులు బుగులు అవుతుంది.
ఆ
ఇంతసేపు ఇది చేసినా నేను ఇట్లా చేసినా అంటే
సార్ ఒక ఒకటేంటంటే సార్, విషయ జ్ఞానం.
సార్ బైబుల్ కాదు కాదు, మీ పిల్లలకి మాత్రం ఈ పొరపాటున బైబుల్ తీసి చదవద్దని చెప్పండి సార్, వాళ్ళకి వాళ్ళు అన్యాయం అయిపోతారు ఆ బైబుల్ చదివితే.
మా ఆవిడనే నన్ను తిడుతుంది, ఇలా మతంలో పోవద్దు అట్లా ఇట్లా అని చెప్పేసి మంచిది కాదని చెప్పి తిడుతుంది.
ఇప్పుడు ఈ మాటలన్నీ మీ ఆవిడ చెప్తే మిమ్మల్ని తిట్టుద్దా అండి?
ఖచ్చితంగా
అందుకే జాగ్రత్తగా ఉండండి సార్.
ఖచ్చితంగా
ఆ పుస్తకం తీసి పక్కన పడదాం, అక్కడ పొయ్యిలో టీ పెట్టుకోండి కాల్చుకుని ఆ పుస్తకం తోటి.
ఆయనకే ఇచ్చేసేస్తా ఇక,
అలా
ఆ మామూలుగా ఇవ్వద్దండి సార్, మామూలుగా ఇవ్వద్దు.
మనకెందుకు పీకని మనకెందుకు.
అక్కడ వాడి చర్చికి ఇంకొకడు పోకూడదు, మీలాగా ఇంకొకడు బలి కాకూడదు. బలి అంటే మీరు స- మీ టైం వేస్ట్ అయింది కదా,
నేను నేను ఆడ పోయి మేము పోయే చర్చిలోనే పోయి లగాంచి ఇవన్నీ ఇట్లున్నాయని చెప్పి వస్తా నేను,
అంతే. ఇంకొకటి దానికి
చెప్పారండి, సూపర్ అండి.
చూపెట్టి వస్తా
ముందు వాడి నెంబర్ మాకు
అది
చూపెట్టి వస్తా వాళ్ళు ఏమన్నా అనుకోని.
ఇవ్వండి సార్ సీక్రెట్ గా. సార్ వాడి నెంబర్ మాకు సీక్రెట్ గా ఇవ్వండి, వాడి బండారం మేము బయట పెడతాం. ఆ యూట్యూబ్ ని అక్కడ అందరికి వినిపించండి.
అయ్యో నేనేమంటున్నా నేనేమంటున్నా నేను ఆడ పోయి అడుగుతా, ఒకవేళ ప్రయత్నం చేస్తే ఇస్తేనేమో ఇచ్చే, లేకపోతే ఇవి అయితే అందరి ముంగట చదివేసేస్తా.
అందు అంతే అంతే అంతే.
చదివేయండి చదివేయండి.
ఏం లేదు, చిన్నగా అంటే ఈ ఈ డిస్కస్ జరిగిందనేది తెలియకుండా నాగ్గా వాళ్ళకి ఆశ కల్పించి నెంబర్ తీసుకోండి సార్, ఇబ్బంది ఏం లేదు.
చదివేసేస్తా, అడుగుతా.
ఊరికే ఇక నాగ్గా ఆ ఆ చెల్లి అక్క అన్నట్టుగా మాట్లాడు.
అట్లా తప్పు కదా. ఎందుకన్నా ఇప్పుడు ఆశ కల్పించడం తప్పన్నా, అట్లా ఏమనుకోవద్దు ప్లీజ్. నేను ఇంకోళ్ళకి ఆశ కల్పించా.
ఆ లేదు లేదు, నీకు అర్థం కాలేదండి. చేప పడాలంటే ఎర వేయాల్సిందే.
సరే సరే రాజుగారు ఇబ్బంది పెట్టద్దండి, ఆయనకి నచ్చినట్టు ఆయన చేసుకోనండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు మనం ఇది చెయ్యి అని చెప్పకూడదు పాపం ఆయనకి.
సరేనండి, సరే సరే సరేనండి, మీకు ఎలా అంటే అలా చూడండి.
నేను రెండు మూడు ముచ్చట్లు అడుగుతా.
ఉమ్.
సరే సరే అన్న, ఓకే సరే
ఓకే సార్, సరే సార్, జై శ్రీరామ్.
సరే నాగరాజు గారు, రైట్ అండి, ఓకే అండి.
ఓకే
ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయండి.
గురువుగారు సార్, మీకు ఒక అద్భుతమైన విషయం చెప్తా వినండి.
ఓకే ఓకే.
మీరు మీ ఇల్లు బాగుండాలి, మీరు మంచిగా సుఖశాంతులతో ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఒకే ఒక మంత్రం చెప్తా మీకు, పంచాక్షరి మంత్రం, ఓం నమ శివాయ. ఇది ఇది ఉదయాన్నే లేచి ఆ, ఆ, నాలుగు గంటలకు ఐదు గంటలకి ఎప్పుడు మీరు లేస్తారో ఒకే ఒక్కసారి ఓం నమ శివాయ అని లెగండి, అంతే. అది శుభ సూచకం, మీ ఇల్లు బాగుంటది. అంటే భగవంతుని ధ్యానం చేస్తే చాలు, భగవంతుని ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లే. ఒక నీళ్లు, చెమ్ము నీళ్లు లింగాహారం మీద మనం అర్చన చేస్తే చాలు, అంతే. అంతకు మించి అభిషేకం తప్ప ఇంకేం బ- ఏమి వద్దు.
మా మా భార్య చేస్తుంది ఆ పని. నేను మా అమ్మను మా మా అమ్మ అంటే నాకు బాగా ఇష్టం, మా అమ్మని జ్ఞాపకం చేసుకొని లేస్తా.
ఉమ్, ఉమ్.
అంతే అంతేనండి.
ఈసారి ఈసారి చేయండి,
తల్లిదండ్రులు మించిన దైవం లేదండి గురువు గారు.
నాకు నాకు నాకు
ఇంకో నాగరాజు గారు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, తల్లిదండ్రులు మించిన దైవం సృష్టిలో ఎవరు లేరండి ప్రతి మనిషికి కూడా. అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి చాలు.
నా అది కావచ్చు, కాకపోతే నాకు మా అమ్మ అంటే బాగా ఇష్టం.
అంతే.
నేను మా అమ్మని గుర్తు తెచ్చుకుంటా, మా అమ్మని యాద్ చేసుకొని చేస్తా. అవన్నీ శివాయ అన్నట్టు ఇప్పుడు నా మీరు అన్నట్టు ఆ శివ ఆ పూజలన్నీ మా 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 భార్య చేస్తుంది.
పర్వాలేదండి, మీకు ఎలా అంటే అలా సార్. మీ త- ఇప్పుడు తల్లి తండ్రి తర్వాత గురువు దైవం, లాస్ట్ లో దైవం, తల్లిదండ్రులు తర్వాత గురువు తర్వాత దైవం, అంతే.
నేనేమంటా అంటే కనీసం ఈ తనువు మా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఈ దేహాన్ని నేను మా నేను ఉన్నంతసేపు అన్నా వాళ్ళని తలుసుకోకపోతే వాళ్ళని ఓడి తలుసుకోవాలి.
తల్లి
సార్ ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సింది ఇక్కడ, రేపు పొద్దున అనకూడదు కానీ మీ పిల్లలు కనుక క్రిస్టియన్ మతంలోకి వెళ్తే మీరు హిందూ అయితే మీకు తలకొరివి పెట్టరండి వాళ్ళు.
ఎందుకు పెట్టాడు?
అడగండి పాస్టర్ గారిని, పెట్టమంటే నేను నేను కూడా మీ మతంలోకి వచ్చేస్తాను.
పెట్టనివ్వరండి, పెట్టనివ్వరండి.
ఎందుకు పెట్టాడు?
వాళ్ళు వాళ్ళు వా- వాళ్ళు మతం మార్చేసిన తర్వాత మీరు హిందూగా ఉండి వాళ్ళు క్రైస్తవులుగా ఉంటే పాస్టర్లు చెప్తారు, మీ నాన్నకి దినకర్మలు చేయొద్దు, మీ దేవుడు ఒప్పుకోడు అంటారు.
పెట్టనివ్వరండి, తప్పది. తలకొరివి పెట్ సార్ నాకు తెలిసిన వాళ్ళు బొచ్చెడు మంది తలకొరివి పెట్టలేదండి తండ్రికి, అట్టనే వదిలేశారు. ఆ కూతురు పెట్టిన తలకొరివి.
అట్లా
ఆ అసలు మీకు అబద్ధం చెప్తే మాకేమొస్తుంది సార్, ఆలోచించండి.
ఎందుకు?
మీరు ఎవరో కూడా మాకు తెలియదు.
మీరు కావాలంటే పాస్టర్ని అడగండి, సార్ ఒక ఈ క- క్రైస్తవంలోకి వెళ్ళినటువంటి, ఇప్పుడు నేనున్నాను సార్, నేను క్రై- నేను క్రైస్తవంలోకి వచ్చాను, రేపు పొద్దున మా నాన్నకి మరి దినకర్మలు చేయొచ్చు అయ్యా బాప్టిజం తీసుకున్నాక, వాళ్ళు హిందువులుగా ఉన్నారండి అని అడుగు.
నిజమే నిజమే మీరు
పాస్టర్ ఏం చెప్తాడో తెలుసుకో ఒకసారి.
వద్దని చెప్తాడు.
అట్లా ఇవన్నీ చెప్పారు మరి వీళ్ళు.
ఉమ్. ఇవన్నీ చెప్పరండి, ఇవన్నీ చెప్తే మీరు వెళ్తారా? వెళ్ళరు కదా.
ఎలాగో బాగా మునిగిపోయిన తర్వాత చెప్తారండి, ఇప్పుడు చెప్పరు. బాగా మీరు మునిగిపోయి ఉంటారు చూసారా.
ఆ అది
అప్పుడు ఎక్కిస్తారు మీకు.
సార్ మీ బ్రెయిన్ తీసుకెళ్లి ఫ్రిడ్జ్ లో పెట్టిన దాకా వాళ్ళు వాళ్ళ ఆలోచనలన్నీ కప్పుకుప్పుతారు. ఎప్పుడైతే మనం మన బ్రెయిన్ తీసుకెళ్లి ఫ్రిడ్జ్ లో పెడతామో అంటే ఆలోచన జ్ఞానం చచ్చిపోయింది. అప్పుడు చెప్తారు అన్ని. ఇక అన్ని ఇక జాంబీ వైరస్ ఎక్కినట్టు వాళ్ళు ఏం చెప్తే అది చేస్తాం మనం.
అది
నిజంగా ఇప్పుడు నేను గిట్ట చర్చికి ఒకటి బంద్ చేసింది అనుకో, నా మీకంటే ఎక్కువ సంతోషపడేది మా భార్యనే.
ఓకేనండి.
సూపర్ సార్, సూపర్ అండి. గుర్తుపెట్టుకోండి, మీ భార్య కూడా ఇవన్నీ ఉన్నాయి నాకు చెప్పారని చెప్పి ఇవన్నీ చూపించండి ఆమెకి,
ఖచ్చితంగా.
ఏం లేదు, ఆమెకు చూపించక ముందు మొదలు ఆనికి చూపెట్టాలి నేను.
చూపించండి.
ఆయనకి చూపెట్టి ఆయన్ని అడిగిన తర్వాత నేను నిర్ణయం తీసుకున్నాక ఆమెకు చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు చెప్తే మంచిగా అయింది అంటది, మంచిగా చెప్తున్నావు అంటది.
<laughs> సరే అండి Nagaraju గారు, రైట్ అండి మరి.
సరే, okay, thank you.
సరేనండి.
Okay okay,
నేను అదే నేను నేను గుడి బంద్ చేశానండి. ఆ చర్చి బంద్ చేసేసాను బాగా. ఒక్కడిని కూడా ఇప్పుడు జారనీయట్లే.
సరే సార్.
ఎవరైనా నాకు ఫోన్ చేస్తే అయ్యా గారు బాప్టిజం అంటే, అరే బాబు బాప్టిజం లేదు తొక్కలేదు, నువ్వు గుడికి వెళ్ళిపో అని చెప్పి చెప్తున్నా అందరికి. ఇప్పుడు నాకు చాలా మంది ఇంతకుముందు ఉంటారు కదా, బాప్టిజం లేదు తొక్కలేదు తీసేరా భయ్.
చెప్పాలి చెప్పాలండి. ఇప్పుడు ఆ లెక్క ప్రకారం ఈ అదే అదే ఇప్పుడు వీళ్ళు వీళ్ళేమో అన్ని మంచిగా ఇట్లా చెప్తుండ్రు, మన వాళ్ళు చెప్పే అంటే ఇప్పుడు హిందువులు చెప్పేటోళ్ళు లేక ఇట్లా అవుతుంది కావచ్చు అనిపిస్తుంది ఒక్కోసారి నాకు.
ఆ ఆ నెంబర్ వన్ పాయింట్ అండి ఇది. హిందువులకి చెప్పేవాళ్ళు లేక, విషయ జ్ఞానం లేక మనోళ్ళు అజ్ఞానంలో కొట్టుకుపోతున్నారు. మేము జ్ఞానాన్ని పంచడానికి ఆ అది చర్చిలు ఇవన్నీ బంద్ చేసి ఈ దేశంలో యేసు అనే పదం వినపడకూడదు, సిలువ గుర్తు కనపడకూడదు, యెహోవా పాట వినపడకూడదు, మేరీ విగ్రహం కనిపించకూడదు అని ఆలోచనతో ఉన్నామండి. త్వరలోనే ఆ పని చేస్తాం అది.
చేయండి చేయండి మీ చేయండి sir.
ఓకేనా?
Okay sir, okay
right. Bharat మాతాకి జై.
సరే నాగరాజు గారు, రైట్.
జై Sriram.
okay.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
శ్రీనివాస్ గారు కట్ చేసాలండి.
రైట్. Okay okay.
ఏమండి ఎట్లా ఉంది ఆడియో?
ఆ మామూలుగా ఉండదు ఇంకా.
<laughs>
అయితే ఇది నిజంగా పాపం వీళ్ళకి తెలియదు సార్, తెలియక వీళ్ళు ఇలా పాపం అజ్ఞానంలోకి వెళ్ళిపోయారు.